సార్, మంచి పద్యం ఒకటి పాడండి.
అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మహానుభావుడు ఎన్నో మహత్తరమైన విషయాలు మనకు చాలా సులభతరమైనటువంటి సాహిత్యంలో మనకు నేర్పినాడయ్యా. అనగననగరాగము అతిశయిల్లుచునుండు, ఎంత చేతరానోడు కూడా చెప్పిందే చెప్తూ ఉంటే, చెప్పిందే చెప్తూ ఉంటే అందులో ఒక రకమైన కమనీయత వస్తుంది. ఆ రాగంలో పాడగా పాడగా ఎటువంటి వాడైనా చక్కగా పాడగలుగుతాడు, వినసొంపయిద్ది. కాబట్టి సాధన చేయమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అన్నారు. సాధన చేయాలన్నమాట. అది అనగా అనగా అంటే అనేక సార్లు చేయగా చేయగా ఏ పనైనా సులభంగా అయిద్దని, పాడగా పాడగా రాగం చాలా చక్కగా వినసొంపుగా ఉంటుందని, తినగ తినగ వేము తీయనుండు, వేపాకు తీపయిద్దని కాదు, నువ్వు మొట్టమొదట వేపాకు నాలుగు ఆకులు నవలరా అంటే నీకు వామితి వచ్చినంత పని అయిద్ది, జలధరించుకుంటావు ఒళ్ళంతా. అదే 4 రోజులు తినంగా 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 ఒక నెలకే 4 ఆకులు సునాయాసంగా బెల్లం తిన్నంత బాగా తినేస్తావు. తీపి రాదు, కానీ నీకు అసహ్యం అనిపించదు, చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఏ కష్టతరమైన పని అయినా సరే చేయగా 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 నువ్వు సులభంగా చేయగలుగుతావు. అంటే ఎటువంటి పని అయినా సరే మొట్టమొదటి రోజు కష్టమే అనిపిస్తుంది, చేయగా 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 సులభం అయిపోతుంది. అందుకనే తినగ తినగ వేము తీయనుండు అంటే ఎటువంటి ఆహారమైనా నువ్వు రోజు తింటుంటే చాలా బాగుంటుంది అని, ఏ పనైనా కూడా రోజు చేస్తూ ఉంటే నీకు అలవాటు అవుతుంది అని. ఒకరోజు చేసి బాగలేదని మానేయటం మంచిది కాదు, ఒకరోజు తిని బాగలేదని తినడం మానేయటం మంచిది కాదు. సాధనమున పనులు సమకూరు ధరలోన, రోజు సాధన చేస్తే ఏ పనైనా చేయొచ్చు అబ్బాయి. ఇది మాత్రం చాలా వాస్తవమైన మాట, మనం అంగీకరించాల్సిన మాట, నేర్చుకోవాల్సిన మాట, ఆచరించాల్సిన మాట. సాధనమున పనులు సమకూరు, సాధన చేయమురా నరుడా సాధ్యముగానిది లేదురా అన్నాడు. సాధన చేయటం వలన ఏ పనైనా సాధించవచ్చు. నిన్ను చల్లనీళ్ళు వస్తే పొద్దున్నే స్నానం చేయరా అంటే వామ్మో అంటావు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు వరుసగా చేసినావంటే నీకు అది హ్యాపీగా ఉంటుంది, మళ్ళీ చేయకపోతే ఉండలేవు. కాబట్టి ఏ పనైనా సరే సాధన చేయాలన్నమాట. ఆ విధంగా వేమన చెప్పాడు. కాబట్టి మీరు ఏ పనైనా సరే సులభతరంగా సాధన చేసి అన్ని అభ్యాసం కూసు విద్య అని, నువ్వు అభ్యాసం చేస్తూ ఉంటే నీకు అన్ని విద్యలు వస్తాయి అనేది నేర్చుకోవాలి దీని ద్వారా.